హల్లెలూయా. ఇంకొక చిన్న మాటలు చెప్తాను చూడండి. రాజుల రెండవ గ్రంథం 6వ అధ్యాయం 17వ వచనం. అందరు చూడండి. రాజుల రెండవ గ్రంథం 6వ అధ్యాయము 17వ వచనం. ఇప్పుడు నేను చెప్పే మాటలన్నీ కూడా ఏమండి, భౌతికమైన గ్రుడ్డి వారి గురించి కాదండోయ్. కళ్ళు ఉన్నాయి, కానీ ఆ కళ్ళకు ముసుగులు పడి ఆ పొరల వంటివి కనబడి అవి తొలగించుకోలేక ఈ భౌతికమైన వాటిని మాత్రమే చూస్తున్న అనుభవం ఇది. ఇక్కడ ఎలీషాని బంధించి తీసుకొని వెళ్ళటానికి ఎలీషా ఇంటి చుట్టూ ఒక గొప్ప సైన్యము దిగింది. జాగ్రత్తగా వినండి మీరు. ఎలీషాను బంధించుకొని తీసుకొని వెళ్ళటానికి ఎలీషా ఒక్కరే. హలో, ఇటు చూడండి, ఎంతమంది ఎలీషాలు? ఒకే ఎలీషా, ఆయనతో పాటు ఆయన పనివాడు. చెప్పండి, నేను చెప్పింది ఎలీషా దైవజనుడు. ఎలీషా అయితే ఎంతమంది ఉన్నారు? ఒకే ఒక పనివాడు, బ్రదర్ అనుకుందాం, ఒక బ్రదరు. ఇద్దరు ఒక గదిలో ఉన్నారు. బాగా ఆలోచన చేయండి. ఎలీషా ఆ గదిలోనే ఉన్నారు. ఈ పనివాడు తెల్లారి ప్రొద్దున్నే బయటకు వచ్చి అలా చూడగానే ఎలీషా ఇంటి చుట్టూ ఏమండి, రౌతులు, రథాలు, అమ్మో సైన్యం మొత్తం చుట్టుముట్టారు. ఒక పెద్ద బెటాలియన్ దిగింది ఎలీషా ఒక్కను పట్టుకుని వెళ్ళటానికి. ఎలీషా ఒక్కను పట్టుకుని వెళ్ళటానికి ఎవరి దేశం నుంచి పెద్ద సైన్యమే. బాబుజీ రారా. నన్ను గుంటూరు నుండి ఈ రోజున పంపించకుండా ఉండాలనుకుంటే ఈ జన్మంతా అవసరమా? నువ్వు ఒక్కడ చాలవా? నిజం చెప్పు. నువ్వు అడ్డగించావనుకో, నిన్ను నేను నెట్టుకుని వెళ్ళగలుగుతానా? ఇలాంటి మాటలు ఎన్నైనా చెప్తా కానీ నాకు బలం ఎక్కడుంది బాబు? నిజం చెప్పు, ఉందా నాకు? నువ్వు గట్టి నన్ను పట్టుకున్నవాడు కదలనా కూడా కదలలేను. ఇలాంటి వాక్యాలు ఎన్నైనా చెప్తాను, అంత బలం ఉండదు మాకు. గుంటూరు మొత్తం రావాలా ఇప్పుడు రాజులను అడ్డగించడానికి? చెప్పరేంటి మీరు? 10 మంది చాలరు? 10 మంది నిలబడిన అడ్డంగా మిమ్మల్ని తట్టుకుని వెళ్ళగలుగుతానా? గుంటూరు కారం తిన్నోళ్ళు అసలే మీరు.
ఆ ఏజెన్సీ ప్రాంతంలో ఒకసారి మీటింగ్ పెట్టాను. కారు ఎక్కి వచ్చేటప్పుడు ఒక ఆయన అంటారు, అరగంట 20 నిమిషాలు మీతో మాట్లాడాలి. ఏది? మధ్యరాత్రి 12 గంటలకు 20 నిమిషాలు నీతో మాట్లాడాలా? బాబు నాకు పొద్దున్నే పని ఉంది బాబు, నెంబరి ఫోన్ చేస్తా, మరలా మాట్లాడతాను లే అన్నాను. కాదు మాట్లాడాల్సిందే అన్నారు. కాదు నాయన నా మాట విను బాబు, కాదులే అన్నాను. సరే అని చెప్పి అటు వెళ్ళారు. నేను కారులో బయలుదేరాను, మా వాళ్ళతో మాట్లాడాను, ప్రార్థన చేసుకొని బయలుదేరాను. మీరు నమ్మండి, ఏజెన్సీ ప్రాంతంలో ఇంకొంచెం ముందుకెళ్ళగానే ఊరు దాటి ఈ కారు బట్టే వీధేది సందు, ఆ నడి రోడ్డు మీద కూర్చోండి, నడి రోడ్డు మీద కూర్చోండి. ఇతడు కూర్చొని ఏమన్నాడు తెలుసా? రాజన్న డామ్ డామ్, రాజన్న డామ్ డామ్ అన్నాడు. ఏరా నేనేమన్నా ఎమ్మెల్యేనా ఎంపీనా? ఈ డామ్ డామ్ ఏంటి? 20 నిమిషాలు మాట్లాడితే జిందాబాద్ అనేవాడిని, నువ్వు మాట్లాడలేదు కాబట్టి డామ్ డామ్ అంటున్నాడు. ఏంటి బాబు నీ సమస్య అంటే 20 నిమిషాలు మాట్లాడాలంటున్నాడు. ఆయన ఒక్కరిని దాటి మేము రాలేకపోయాం. ఎందుకంటే ఏసన్న గారి చుట్టూ ఎప్పుడైనా బాడీ గార్డ్స్ని పెట్టుకుని చూసావా? ఒక ఆరుగురు అను ఇలా అను, నన్ను రాజన్న తాకొద్దు, దగ్గర దూరం చేతులు పెట్టవయా, తాకొద్దు, ఆ బాడీ గార్డ్స్లో అను, పొలిటికల్ లీడర్ లాగా ముందు కారు వెనుక కారు దిగాల హీరోలాగా అనువయ్యా. మా అమ్మ ఒక మాట అంటది మొరటగా, జాడు జుట్టున్న మనిషే ఇన్ని త్రిప్పులు తిప్పితే మోరు నిన్న ఎన్ని త్రిప్పులు తిప్పాలంట? మీకు అర్థమైందా? 4 చినుకులు పడగానే ఈ రోజున మనోళ్ళు కొంతమంది కుర్రోళ్ళు అమ్మో అడావుడి పడుతున్నారు. మరి అలా అనుకుంటే ఏసన్న గారు గొప్ప దైవజనులు ఎంత అడావుడి పడాలా? ఏ గ్రామం వెళ్ళా, ఏ మండలం వెళ్ళే, దేశంలో సింగలగా వెళ్ళేవారు ఒక బ్రదర్ని తీసుకొని. ఇప్పుడు మేము అలాగే చేస్తున్నాం. ఆరుగురు బాడీ గార్డ్స్ లేరు. పెట్టవా చేతులు ఇలా తాకూడదు అసలు మమ్మల్ని ఎవరు తాకూడదు, ఇగో ఎక్కడ తాకూడదు. ఈ పైనోడు వెళ్ళి ఎలీషా గారితో, అయ్యా ఇంకేముంది, నిన్ను పట్టుకోవటానికి దేశం మొత్తం సైన్యం అంతా వచ్చిందంటే, ఎలీషా అంటాడు, రే రే ఒక్క ఎలీషాను పట్టుకోవటానికి దేశములో ఉన్న దండంతా దిగిందంటే ఒక్కను పట్టుకోవటానికి అసలు నేను ఎంత శక్తిమంతున్నో శత్రువుకు తెలిసింది కానీ నీకు తెలియలేదే. చప్పట్లు కొట్టచ్చు కదా గట్టిగా. ఒక్క ఎలీషాను పట్టుకోవటానికి ఇంత సైన్యం దిగిందే. ధన్యుడు అయిపోయావు. ప్రభువా ఏమని ప్రార్థన చేశాడు చెప్పండి? వీడు చూచున్నట్లు వీని కన్నులు తెరువుము. కన్నులు తెరిచిన వెంటనే ఎలీషా చుట్టూ పర్వతాలు తిరుగుతూ ఉన్నాయి, అగ్ని రథాలు తిరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు చేతుల పైకే చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఓపాలి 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 ఓపాలి, అందరి చేతులు ఓపాలి, గట్టిగా ఓపాలి ఓపాలి, గట్టిగా గట్టిగా గట్టిగా, ఇలా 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 ఓపాలి. ఆమేన్. మీ కన్నులు తెరవబడితే దేవుని కాపుదల ఏమిటో మీకు అర్థమవుతుంది. మరోసారి చెప్తున్నా, దేవుని కాపుదల ఏమిటో మీకు అర్థమవుతుంది. ఇజ్రాయేల్ను కాపాడువాడు కునకడు, నిద్రపోడు. దేవుని ప్రజల పక్షముగా దేవుడు కాపుదలగా ఉంటారు. ఆమేన్. ఏ శత్రువు మిమ్మల్ని ఏమీ చేయలేడు, ఏ రోగం మిమ్మల్ని ఏమీ చేయలేదు. మీ చుట్టూ నా దేవుడు కంచె వేసి కాపాడుకునే శక్తి కలిగిన దేవుడు నా దేవుడు. నేను ప్రకటించు నజరేయుడైన యేసు.